మీనాని అవమానిస్తూమాట్లాడుతున్నశోభకి రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక శోభ అయితే ప్రభావతి ఇంటికి అయితే వస్తుంది. ఇక శోభ రాగానే రోహిణి, మీనా అందరూ కూడా లోపలికైతే ఆహ్వానిస్తారు. ఇక శోభ అయితే బంగారం తీసుకువచ్చి, ఇది శృతికి తీసుకువచ్చాను, తను మోడల్ నగలు చేయించుకుంటుందని నేను నిన్ననే తీసుకున్నాను అంటూ అనంగానే ఇంతలో ప్రభావతి అయితే, మీరు ఎంత మంచి మనిషి వదిన గారు, కూతురంటే ఎంత ప్రేమ, కూతురు కోసం ఎప్పటికప్పుడు ఏదోటి కొంటూనే ఉంటారు అంటూ ఇక ప్రభావతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే కాఫీ తీసుకురావడానికి అయితే వెళ్తుంది. ఇక కాఫీ తీసుకువచ్చి శోభాకి ఇస్తూ ఉండగా అప్పుడే రోహిణి అయితే తన కాలు అడ్డు పెట్టడంతో ఇక మీనా అయితే కాఫీ తీసుకువెళ్ళి శోభ మీద అయితే వంపేస్తుంది. అప్పుడే ఇక శోభ అయితే నోటుకొచ్చినట్టు మీనానైతే తిడుతుంది. అసలు నీ కళ్ళు నెత్తికెక్కాయా? అవునులే, నా కూతురు కోసం నేను బంగారపు నగలు తీసుకువచ్చానని నీ కుళ్ళు నువ్వు చూడలేక ఇలా చేశావు. నన్ను అవమానించడానికే నువ్వు ఇదంతా ప్లాన్ చేశావని అర్థమవుతుంది. కావాలనే కాఫీ కోసం వెళ్ళి అది తీసుకువచ్చి నా మీద వంపేశావు. నీ మనసులో ఇంత కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటావని అనుకోలేదు అంటూ అనంగానే అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి మీనా ఇదంతా, అనవసరంగా ఆంటీ శారీ అంతా పాడైపోయింది, అలా కాఫీ పోసేసావేంటి, అంతగా అవమానించాలా, అసలు నీకు బుద్ధి జ్ఞానం అన్నదే లేదా అంటూ రోహిణి మాట్లాడంగానే అప్పుడే ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొడుతుంది. ఏంటి చూస్తూ ఊరుకుంటుంటే నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? మీనా కాఫీ తీసుకువచ్చి ఇవ్వడం తప్పు కాదు, తన మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు, తన గురించి తెలిసిందే కదా, నువ్వెందుకు కావాలని తనని అలా అనరాని మాటలన్నీ అంటున్నావు అంటూ ప్రభావతి అనంగానే, ఏంటత్తయ్యా మీనాని వెనకేసుకు వచ్చి నన్నెందుకు అవమానిస్తున్నారు, నా చెంపెందుకు పగలగొట్టారు అంటూ అడుగుతూ ఉంటుంది రోహిణి. చెంప పగలగొట్టాలా లేకపోతే మెడ పట్టుకుని బయటికి గెంటెయ్యాలా? నువ్వు అసలు మనిషివేనా? తను ఇంటిడి చాకరీ చేస్తుంది, అలాంటి తనని అవమానిస్తున్నావు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఏ పనైనా చేసావా? నా కోసం అంటూ ఏదైనా చేసావా? కానీ మీనా మాత్రం నాకు మెడ పట్టినప్పుడు ఎన్నో సేవలు చేసింది. ఈరోజు నేను ఇలా ఆనందంగా ఉన్నాను అంటే దానికి కారణం మీనా.
అంటూ అనంగానే, అదేంటత్తయ్య ఇలా మాట్లాడుతున్నారు అంటూ అనంగానే, నీ సంగతి నాకు తెలీదు అనుకున్నావా? నువ్వు ఈ వదిన గారితో మాట్లాడేటప్పుడు అన్నీ విన్నాను. నువ్వు మీనాని అవమానించడానికే ఈ ప్లాన్ చేశావు. మీనా ఎలాగో బంగారం మొహం ఎరగదు, మా అత్తగారు కూడా ఈ బంగారం చూసేసరికి ఇక ఈ బంగారమే తన ప్రపంచం అన్నట్టు వచ్చేస్తుంది. తనకి డబ్బులు నగలు అంటే ఆశ ఎక్కువ, కోడళ్ళ మీద ఎలాంటి ప్రేమ ఉండదు. మా అత్తగారిని మీనాని ఒక ఆట ఆడుకోవాలి నగలు పెట్టి అన్నట్టు నువ్వు శోభాతో మాట్లాడుతుంటే నేను విన్నాను. ఆ మాటలు విన్న తర్వాతే నువ్వు ఎలాంటి దానివో అర్థమైంది. నాకు కుక్క బిస్కెట్లు వేసినట్టు నెల నెల ఇంత అమౌంట్ వేస్తున్నావా అంటే కుక్క బిస్కెట్లకి ఆశపడినట్టు నేను నీ అమౌంట్కి ఆశపడుతున్నాననే కదా నువ్వు చెప్పేది. అసలు నువ్వు ఇంతకాలం ఇంట్లో ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నావు అంటే అది నా కారణంగా, అది మర్చిపోయావు. నిన్ను నెత్తిన పెట్టుకుని మీనాని ఎంతగానో అవమానించాను. కానీ ఈ రోజు నాకు తెలిసొచ్చింది ఎవరు ఎలాంటి వాళ్ళు. మీనా నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటుంది. ఇన్ని రోజులు తన విలువ తెలుసుకోలేకపోయాను. తనని అనరాని మాటలు ఎన్నో అన్నాను. కానీ ఇప్పుడు తన విలువేంటో తెలిసొచ్చింది. నీ నిజస్వరూపం ఎలాంటిదో తెలిసొచ్చింది. ఇక మీదట మీనాని నువ్వే కాదు ఎవరు ఏమన్నా ఆఖరికి వదిన గారు మీకు కూడా చెప్తున్నాను, మీనాని ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మీకు డబ్బుండొచ్చు, దానికి తగ్గట్టు మీ కూతురికి ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, నేను కాదనడం లేదు కదా. కానీ మీరు ఆ వంక పెట్టుకుని నా కోడల్ని అవమానిస్తే మాత్రం సహించేదే లేదు అంటూ ఇక ప్రభావతి అయితే శోభాకి రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.